Hi viewers, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. మనశంకర వరప్రసాద్ సినిమాకి సెన్సార్ పూర్తయిపోయింది. సెన్సార్ టాక్ చాలా ఎక్స్ట్రాడనరీగా ఉందని చెప్పి మనకి తెలుస్తుంది. అంటే జనరల్గా సెన్సార్ టాక్ చాలా బాగా వచ్చిందని అన్ని సినిమాలకి చెప్తుంటారు, కానీ ఈ సినిమాకి మాత్రం చాలా పాజిటివ్గా సినిమా హిలేరియస్గా ఉంది. ప్రాపర్ సంక్రాంతి సినిమా ఇది. లాస్ట్లో వచ్చే వెంకటేష్ ఇంట్రడక్షన్ కానీ, వెంకటేష్తో చిరంజీవి సాంగ్ కానీ, వాళ్ళ ఫైట్స్ కానీ, ఇవన్నీ కూడా ఒక రేంజ్లో ఎంటర్టైన్ చేస్తాయి. అలాగే బుల్లిరాజు క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా వచ్చింది. ఒకటే ఫన్ ఉంటుంది సినిమా సినిమాలో ఆ అబ్బాయి క్యారెక్టర్ అని చెప్పి ఓవరాల్గా చాలా చాలా పాజిటివ్ ఇది వచ్చింది. You by A certificate ఇచ్చారు. అంటే ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాలన్నీ కూడా you by ఏ సినిమాలే. రాజాసాబ్ కానీ, భర్త మహాశయుల విజ్ఞప్తి కానీ, నారీ నారీ నడుమ మురారి కానీ, అనగనగా ఒకరోజు కానీ, ఈ అన్ని సినిమాలన్నీ కూడా ఇదే ఇదే సర్టిఫికేట్ తోటి ముందుకు వస్తున్నాయి. మనశంకర వరప్రసాద్ పర్టికులర్గా ఏదైతే ట్రైలర్తో కొంత నెగిటివ్ ఇది స్ప్రెడ్ చేయడానికి కొన్ని ప్రయత్నాలు అయితే జరిగిన జరిగాయి, వాటికి ఫుల్ స్టాప్ పెట్టేలాగా ఇది చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది సినిమా. మెగాస్టార్ కెరీర్లో ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా ఈ సినిమా నిలుస్తుంది. మెగాస్టార్ తన మీద ఉంచిన నమ్మకాన్ని అనిల్ రావిపూడి నూటికి నూరు శాతం నిలబెట్టుకున్నాడనే ఇది మనకి వినిపిస్తుంది, రిపోర్ట్ వినిపిస్తుంది. అలాగే ఈరోజు అంటే జనవరి ఏడో తారీఖున ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతుంది. మరికొద్ది గంటల్లోనే ఆ ఈవెంట్ స్టార్ట్ అవబోతుంది. ఈవెంట్కి మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్ అంటే నయనతార పార్టిసిపేట్ చేస్తుందా లేదనేది ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే తనకి వేరే షూటింగ్ కోసం అని చెప్పి ఆమె హైదరాబాద్ నుంచి వెళ్ళిందని చెప్పి మనకు తెలుస్తుంది. ముఖ్యంగా నయనతార ఈ సినిమాని కొంచెం బాగా రెండుసార్లు ప్రమోషనల్ ఈవెంట్స్లో పాల్గొనడం పట్ల తమిళనాడులో బాగా తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వస్తుంది. అంటే స్వతహాగా తమిళ సినిమాలు ఎక్కువ చేస్తూ తమిళనాడులో స్థిరపడినటువంటి నయనతార ఇక్కడ సినిమాల్ని ఏమాత్రం ప్రమోట్ చేయడానికి ఇష్టపడదు. కానీ అక్కడ ఒక సినిమాని బాగా ప్రమోట్ చేస్తుందనే ఒక ఇది జరిగి అక్కడ బాగా ట్రోలింగ్ జరుగుతుందని చెప్పి మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మరి నయనతార ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తా లేదన్నది ఇంకా కొంచెం ఆశ్చర్యం, అంటే ఇంకా కొంచెం సస్పెన్స్గానే ఉంది. కానీ లాస్ట్ మినిట్లో వచ్చినా ఏముంది, చెన్నై నుంచి హైదరాబాద్ ఫ్లైట్లో వచ్చి మళ్ళీ వెంటనే వెళ్ళిపోయే ఇది కూడా ఉంటుంది కాబట్టి ఒక వన్ అవర్ ఇక్కడ స్పెండ్ చేస్తే సరిపోద్ది కాబట్టి లాస్ట్ మినిట్లో ఆమె ఏమైనా రావడానికి అవకాశం ఉందేమో అన్నది కూడా మనకి తెలియాల్సింది ఉంది. ఏదేమైనా ఇప్పుడు ఇంక్లూడింగ్ చిరంజీవి గారు ఈ సినిమా ప్రమోషన్స్ కోసం ఎందుకు ముందుకు రావడం లేదని కూడా ఒక చర్చ మొదలైంది ఆ మధ్య.
అంటే ఒక సంక్రాంతికి వస్తున్న సినిమాలో వెంకటేష్ ఆ సినిమాని ప్రమోట్ చేసినట్టుగా ఈ సినిమాని మెగాస్టార్ ఎందుకు ఆ విధమైనటువంటి ప్రమోషన్స్గా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయట్లేదు అని చెప్పి కూడా కొన్ని విమర్శలు మొదలయ్యాయి. వాటన్నిటికీ సమాధానం ఇప్పుడు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ చెప్పబోతుంది. ఎలాగైతే రాజాసాబ్ సినిమాకి కొంత నెగిటివిటీ బాగా స్ప్రెడ్ అయ్యి అదంతా ప్రీ రిలీజ్ ఈవెంట్ తోటి చల్లా చెదురైపోయి మొత్తం ఒక పాజిటివ్ బడ్జెట్ ఎలా వచ్చిందో ఈ సినిమా కూడా అంతకు మించినటువంటి, అంటే ఇప్పటికే చాలా పాజిటివ్ బడ్జెట్ ఉంది ఈ సినిమాకి. ఆ కాంబినేషన్ కావచ్చు, ఆ సాంగ్స్ వల్ల కావచ్చు, అనిల్ రావిపూడి ట్రాక్ రికార్డ్ వల్ల కావచ్చు, ఇలాగా ఇప్పటికే ఉన్నటువంటి పాజిటివ్ది మొన్న కొంచెం వచ్చిన నెగిటివ్ దీన్ని పక్కన పెట్టేసి ఈ పాజిటివ్కి మరింత పాజిటివ్నెస్ యాడ్ అవుద్దని చెప్పి మనం చెప్పొచ్చు. అంటే ఏ రేంజ్లో మొన్న రెండు మూడు రోజులు ఇది జరిగిందంటే అనిల్ రావిపూడి ఫస్ట్ టైం తన కెరీర్లో బాగా డిసప్పాయింట్ చేయబోతున్నాడు, ఒక పెద్ద ఫ్లాప్ని ఇవ్వబోతున్నాడు అనే రేంజ్లో పబ్లిసిటీ చేశారు. దాన్ని సర్క్యులేట్ చేయాలనే ఒక ప్రయత్నం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఈ సెన్సార్ రిపోర్టు చూస్తుంటే అవన్నీ అవాస్తవాలు, అవన్నీ కావాలని కల్పిస్తున్నటువంటి ఒక అభూత కల్పనలని మనకి క్లియర్గా తెలిసిపోతుంది. ఏదేమైనా అంటే ఇప్పటివరకు అనిల్ రావిపూడి తీసిన సినిమాలు ఏది కూడా మరీ అంత ఇదిగా ఉన్న సినిమానే లేదు. ఒక్క ఎఫ్ త్రీయే కొంచెం ఎఫ్ టూతో పోల్చితే ఆ రేంజ్లో లేదని ఒక చిన్న విమర్శ తప్ప ఇప్పటివరకు అతని సినిమాలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి, విపరీతంగా ఎంటర్టైన్ చేసినాయి. అటువంటిది ఒక పక్క చిరంజీవి లాస్ట్లో యాడ్ అయ్యే వెంకటేష్, నయనతార, చిరంజీవి నయనతారల మధ్య అలకలు, ఇవన్నీ ఎంత హిలేరియస్గా ఉండబోతాయో మనం ఊహించుకోవచ్చు. పాటలు ఆల్రెడీ హిట్ అయినాయి. Chiranjeevi Venkatesh mega victory song కానీ, మీసాల పిల్ల సాంగ్ కానీ, శశిరేఖ సాంగ్ కానీ, ఇలాగా అన్నీ పాజిటివ్ ఇది ఉన్నటువంటి ఈ సినిమాకి నిజానికి ఇప్పటికే విపరీతమైనటువంటి ప్రచారం జరిగింది. పని కట్టుకొని మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి కూడా రంగంలోకి దిగి ఈ సినిమాని ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం ఇప్పుడే లేదు. అంటే ఓపెనింగ్స్ వరకు ఇప్పుడున్న బడ్జెట్ సరిపోద్ది కాబట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్ నుంచి దాన్ని ఇంకా మనం ఉధృతం చేద్దాం అన్న ఒక స్ట్రాటజిక్ మూవ్ తోటి వాళ్ళు ముందుకెళ్తున్నారేమో అన్నది మనం చూడాలి. ఏదేమైనా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే మాత్రం సినిమా ఎంత ఎంటర్టైన్ చేస్తుందో అంతకు మించిన ఎంటర్టైన్మెంట్ ఈ ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్తో వస్తుందని మనం చెప్పొచ్చు. ఇంకా ఆ ఈవెంట్లో జరిగే ఇవన్నీ కూడా అది నాకు తెలిసి చిరంజీవి వెంకటేష్ కొంచెం స్టెప్పులు కూడా వేసే అవకాశం ఉందని చెప్పి మనకి తెలుస్తుంది ఆ పాటకి. ఇంకా అవి ఏ రేంజ్లో వైరల్ అవుతాయో మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి ఇంకా ఈవెన్ ఆ బా ఆ కుర్రాడు తాలూకు కా ఇది గ్లిమ్స్ కానీ మరొకటి కానీ రిలీజ్ చేయలేదు. ఆ అబ్బాయి అసలు ఆ మాట కానీ లేదంటే ఆ అబ్బాయి ఇది కానీ రూపం కానీ అన్నీ కూడా చూస్తేనే నవ్వొచ్చేలాగా ఉంటాడు. ముఖ్యంగా సంక్రాంతికి వస్తున్న సినిమాలో ఆ కుర్రాడు వేసినటువంటి ముద్ర, ఆ సినిమా సంచలన విజయంలో ఆ కుర్రాడి క్యారెక్టర్ పోషించినటువంటి కీలక పాత్రతో అతని అతని మీద జనాల్లో ఉన్నటువంటి ఒక ఇది కానీ మనకు తెలుసు. కాబట్టి ఇటు చిరంజీవి, ఇటు వెంకటేష్, నయనతార, ఆ అబ్బాయి, అలాగే భీమ్స్ మ్యూజిక్, ఇవన్నీ ఇన్ని ప్రత్యేక ఆకర్షణలో కలిగినటువంటి ఈ సినిమా డిసప్పాయింట్ చేయడానికి అసలు అవకాశమే లేదు. ముఖ్యంగా ఇప్పుడు ఈ సెన్సార్ రిపోర్ట్లు చాలా చాలా సూపర్ పాజిటివ్గా ఉంది. ఎందుకంటే సెన్సార్ రిపోర్టు చాలా బాగా వచ్చిందని చెప్పి ప్రతి సినిమాకి హడావడి జరుగుతూ ఉంటుంది. కానీ ఈ సినిమాకి అంతకుముందు కూడా మనం రాజాసాబ్ సెన్సార్ రిపోర్ట్ గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. ఆ సినిమాకి ఎప్పుడో దాదాపు పదిహేను సంవత్సరాలు పదిహేను రోజుల ముందే ఆ సెన్సార్ ఆ సినిమాకి సెన్సార్ చేశారు. ఒక పెద్ద సినిమాకి పదిహేను రోజుల ముందు సెన్సార్ జరగడం అనేది చాలా అరుదుగా జరుగుతుందని చెప్పుకున్నాం. ఈవెన్ ఇప్పుడు ఈ సినిమా కూడా ఇంకా పన్నెండో తారీఖున రిలీజ్ అవ్వాల్సిన సినిమా ఐదారు రోజుల ముందే సెన్సార్ చేశారంటే కూడా ఈ సినిమా కూడా అంతే నమ్మకం, అంతే కాన్ఫిడెన్స్ ఉండబట్టే ఇది ముందుగా సెన్సార్ చేశారని మనం చెప్పొచ్చు. ఏదైనా రెండు గంటల నలభై రెండు నిమిషాల నిడివితో ప్రేక్షకులు ముందుకు వస్తున్నటువంటి మన శంకర వరప్రసాద్ గారు సినిమా విపరీతంగా ఎంటర్టైన్ చేసి ఈ సంక్రాంతికి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలుస్తుందని మనం ఎక్స్పెక్ట్ చే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆ ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగానే వాళ్ళు ఇక ప్రమోషన్స్ కూడా ఇంకా స్పీడ్ పెంచబోతున్నారు. ఆల్రెడీ అనిల్ రావిపూడి ఆ పని మీదే ఉన్నాడు. నెక్స్ట్ మిగతా వాళ్ళని కూడా ఇప్పుడు ఇప్పుడు వరకు వెంకటేష్ని ఇందులో దించలేదు. నాకు తెలిసి చిరంజీవి, వెంకటేష్, అనిల్ రావిపూడి, నయనతార వీళ్ళందరితోటి ఒక మంచి దీనిలాగా ఒక చిట్ చాట్ లాగా అటువంటిది ఏదైనా కూడా డెఫినెట్గా ప్లాన్ చేసే ఉంటారు. కాబట్టి డెఫినెట్గా ఈ సెన్సార్ రిపోర్ట్ ప్రకారం అయితే మాత్రం ఈ సినిమా మెగాస్టార్ కెరీర్లోనే కాకుండా ఇండస్ట్రీ హిట్గా నిలిచే అవకాశం ఉందని చెప్పి మనకు తెలుస్తుంది.